ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోటి రూపాయల పరిహారం ఇస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని మాజీ మంత్రి హరీష్ రావు సంచలన సవాల్ విసిరారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని సీఎం రేవంత్ రెడ్డికి మున్సిపల్ ఎన్నికల్లో ఓటర్లు తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ దివాళా ప్రభుత్వం నడుపుతోందని రాష్ట్ర మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీర్ హరీష్ రావు తీవ్రస్థాయిలో విమర్శించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఇస్నాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీర్ హరీష్ రావు మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పనితీరుని ఎండగడుతూ ప్రజలను చైతన్యపరిచారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలో ఒక్కటైనా అమలు కాలేదని ఆరోపించారు. పింఛన్లు సక్రమంగా ఇవ్వడం లేదని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కేసీఆర్ పాలనలో తాగునీటి, విద్యుత్ సమస్యలు లేవని, సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత కరెంటు కష్టాలు, నీటి యుద్ధాలు తప్పడం లేదని విమర్శించారు. కేసీఆర్ కంటే మెరుగ్గా పనిచేసి పేరు తెచ్చుకుంటే సీఎం రేవంత్ రెడ్డిని మెచ్చుకుంటామని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు రెండేళ్లుగా నరకం చూస్తున్నారని వ్యాఖ్యానించారు.
అంతా వెనక కూర్చోవాలి దయచేసి. మహిళల్ని మాత్రం లోపలికి రానివ్వాలి దయచేసి. మీరు అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. పైసలు లీడర్లు ఎవరు కూడా హరీష్ అన్న వెంబడి కూర్చోవద్దు.
ఏమనుకోవద్దు దయచేసి, లీడర్ ఎవరు కూడా అన్న దగ్గర ఉండొద్దు. ఇది ఇంటరాక్షన్ సెషన్, అర్థం చేసుకోవాలి.
మేడం, మీరు సెల్ ఫోన్ బంద్ చేయండి.
ఇది మోసమేనా కాదా? మూడో మాట, మీ బిడ్డ కాన్పుకు పోతే పటాన్ చెరువులో ఎంత మంచి దవాఖాన కట్టించినాం, సంగారెడ్డిలో ఎంత మంచి దవాఖాన కట్టించినాం. బిడ్డ సంగారెడ్డి దవాఖానకు పోతే స్కానింగ్ మిషన్ పెట్టినా నేనే, అప్పుడు హెల్త్ మినిస్టర్ ఉంటే స్కానింగ్ మిషన్ పెట్టినాం, పరీక్షలు చేసినాం. బిడ్డను బండిలో ఎక్కించకపోయి కాన్పు చేసి తల్లి కన్నం పెట్టి బిడ్డ కన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని తెచ్చి ఇస్నాపూర్ కాడ ఇంటికాడ దించినామా లేదా? దించినామా లేదా? మరి రేవంత్ రెడ్డి వచ్చిండు, కేసీఆర్ కిట్టు మాయం బంద్ పెట్టిండు. కేసీఆర్ కిట్ బంద్ పెట్టిండా లేదా? ఇప్పుడు దవాఖానలో పోతే మందులు లేవు, సూదులు లేవు, అంత ఆగమైపోయింది. అంటే ఇట్లా మీరు ఆలోచన చేయండి.
ఒక్కింట్లో అత్తగోడళ్ళకు 2,500 ఇస్తాం ఒక్కింట్లో, అత్తగోడళ్ళకు 2,500 ఇస్తాం ఒక్కింట్లో, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేడు.
2,500.
2,500 అవి కూడా ఇవ్వలే, ఇవి కూడా ఇవ్వలే.
ఇప్పుడు ఏం పేరు మనకేమంటుంది, అత్తగోడలకు 2500 ఇస్తాం, అత్తగోడలకు 2500 ఇస్తామని తిరిగిర్రు, ఇప్పుడు సప్పులు లేదు అంటుంది. దాని పేరేంటంటే మహాలక్ష్మి. ఒక కార్డు వంచిర్రు, ఇక జీతం పడ్డట్టు 1వ తారీఖు 2500 పడతాయి నీకు, 2500 నీ అకౌంట్లో పడుతూనే ఉంటాయని అత్తకిస్తాం, కోడలికిస్తాం, పింఛన్లు కూడా. అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున నమస్కారం అమ్మా. బాగున్నారా?
సో ఈరోజు మీ అందరితో కొద్దిసేపు కలుద్దాము, మీతో మాట్లాడదాము అని మీ దగ్గరికి రావడం జరిగింది. సరే, ఈ రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు కేసీఆర్ పాలన చూసినాం. ఇప్పుడు 2.5 ఏండ్లు అయింది కాంగ్రెస్ వాళ్ళ పాలన కూడా చూస్తున్నాం. మొన్న ఒకసారి నా దగ్గరికి కొంతమంది పంచాయతీ సెక్రటరీలు, కొంతమంది ఉద్యోగస్తులు వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి నా దగ్గరికి వచ్చారు. సరే, వాళ్ళ బాధలు కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా తిప్పలు పెడుతుండ్రు, అట్లా తిప్పలు పెడుతుండ్రు, మాకు ఇట్లా కష్టం అవుతుందని బాధలంతా ఏకరువు పెట్టిండ్రు నాకు. అన్నీ విన్నాక నేను ఒక మాట అన్నా, కానీ మీరే కదరా మా బీఆర్ఎస్ ఓడగొట్టి కాంగ్రెస్ని గెలిపిస్తారు, మీకు ఉద్యోగం ఇచ్చింది కేసీఆర్, పర్మనెంట్ చేసింది కేసీఆర్, మీ జీతాలు పెంచింది కేసీఆర్, మీరే కదరా తమ్మి ఓడగొడుతుంది, మళ్ళీ వచ్చి కష్టాలు చెప్పబడుతుంది అన్న.
ఎవరు?
ఒక మాట అన్నాడు ఆయన. ఆ ఉద్యోగస్తులు అతను ఏమన్నారంటే, సార్ ఇక తెలంగాణ రాగానే 10 ఏళ్ళు మీరే ఉంటుంది, ఆయన రేవంత్ రెడ్డి ఇక బాగా చేస్తా, ఇట్లా చేస్తా, అట్లా చేస్తా అంటే నమ్మినాం సారు. ఇప్పుడు ఎప్పుడైనా విలువ ఎప్పుడు తెలుస్తుంది? ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చినాక అరే పాతోళ్ళే బాగుండే అని ఇప్పుడు మాకు అర్థమైంది, ఏం చేయమంటావు అంటారు. మరి చేయి జారిపోయింది కదా తమ్మి అంటే ఇక అయిపోయిందన్న, ఇక అందుకే మళ్ళీ నువ్వే పట్టించుకోవాలన్న అంటారు. అంటే మనిషి విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఉన్నప్పుడు తెలియదట. ఇప్పుడు కేసీఆర్ సాబ్ పోయినాక ఇప్పుడు అందరూ అయ్యో ఆయనే బాగుండే, పెద్ద మనిషి మంచిగుండే అని ఇప్పుడు ఒక్కరు అది చేస్తురట. నిజమా కాదా? ఇవాళ ఇక్కడ అక్క చెల్లెలు ఇంతమంది ఉన్నారు, ఇలా తెలుగు రానోళ్ళు ఉన్నారు ఎవరన్నా? అంటే ఈ బీహార్ వాళ్ళు ఉంటారు కదా, ఉన్నారా? సరే, लास्ट में एक 5 मिनट में हिंदी में बात करता हूँ, पहले तो तेलुगु में बात कर लेता हूँ, लास्ट में आपको समझाने के लिए एक 5 मिनट हिंदी में बात करता हूँ. అయితే ఈరోజు మీరు ఒక్కటే ఆలోచించండి, ఇస్నాపూర్ మున్సిపాలిటీ అయింది, మరి ఎలక్షన్లు వచ్చినాయి, ఎవరిని గెలిపించుకోవాలి? సరే, అందరు వస్తారు, కాంగ్రెస్ వాడు వస్తాడు, పువ్వు గుర్తోడు వస్తాడు, మన కారు గుర్తు, మన బీఆర్ఎస్ కూడా వచ్చి మిమ్మల్ని అడుగుతాం. వాళ్ళు అందరి మాట అవునా కాదా? ఆమె కడుపులో ఉన్న మాట చెప్పింది. మరి ఈ రోజు నేను కోరేది, సరే ఇప్పుడు వీళ్ళు కౌన్సిలర్ అమ్మ, ఈ అమ్మ పేరు ఇట్లా ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ నిలబడు. ఈ విజయలక్ష్మి ఇప్పుడు ఇక్కడ నిలబడ్డదా? ఇదే గల్లే నువ్వు విజయలక్ష్మి, ఇంకా చాలా మంది ఇక్కడ మా ఏం పేరు మమత, వీళ్ళందరూ నిలబడ్డారు. వీళ్ళు ఎన్నేళ్ల కోసము మీరు ఓటేస్తే మీ దయ ఉంటే గెలుస్తారు, 5 ఏళ్ల కోసం. మీ దయ ఉంటే మీరు ఓటేస్తే విజయలక్ష్మి అమ్మ 5 ఏళ్ల కోసం గెలుస్తుంది. అయితే నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు ఈ ఉన్న రేవంత్ రెడ్డి సగం అయితే అయిపోయింది, ఇక 2 ఏళ్ళు అయితే మళ్ళీ గెలుతాడు. ఇంకా మళ్ళీ వచ్చేది ఎవరు?
మళ్ళొచ్చేది ఎవరు? అప్పుడు నేనే మంత్రిగా ఉంటా, కేసీఆర్ ఉంటాడు కనుక విజయమ్మకు ఇస్నాపూర్కు మీకు ఏ పని లేకుండా మీకు మిగిలిపోయిన రోడ్లు కానీ మోరీలు కానీ ఏ పని ఉన్నా నేను చేపిస్తా. ఇప్పుడు రెండేళ్ల అర్థమయ్యే కాంగ్రెస్ వచ్చి మళ్ళా కేసీఆర్ వచ్చినాక రోజు నీళ్లు తెప్పించే జిమ్మేదారు నాది, రోజు మీకు నీళ్లు ఇచ్చే జిమ్మేదారు నాది. మీరు విజయమ్మని గెలిపింది, రోజు నీళ్ళు ఎట్లా రావో నేను చూస్తా. అందరినీ సమానంగా చూస్తుంది. కూర్చో. అయితే కూర్చో. నేను చెప్పే పాయింట్ ఏంటంటే మీకు దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఇప్పుడు రెండేళ్లది అర్థమైంది కాంగ్రెస్ వచ్చి. ఇస్నాపూర్లో ఏమన్నా జానెడంత మోరి కట్టిండ్రా? ఒక గజమంతా సీసీ రోడ్డు పోసిండ్రా? ఎవరు ఆపిండ్రు నిన్ను 2.5 సంవత్సరాల నుంచి? ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు గా కర్దనూరు ఆ రోడ్డు కలపాలి, ఇదంతా దుమ్ములేస్తుంది, మాకు పొల్యూషన్ వస్తుంది అంటే అప్పుడు మా మైపాలన్న ఎమ్మెల్యే గారు చెప్తే గా రోడ్డు కలిపినా లేదా? నేను అటు సైడు పాశమైలారంకి రోడ్డు కలిపినాక సౌలత్ అయిందా లేదా? ఆ రోజు మీరు అందరు చెప్తే చేసినాం. మంచినీళ్ళు అంటే తెచ్చినాం, కరెంట్ అంటే తెచ్చినాం, పటాన్చెర్ల దవాఖాన్లు అంటే కట్టినాం, 2000 పెన్షన్ అంటే చేసినాం. అప్పుడు కరోనా వచ్చింది. కరోనా వస్తే నేను ఇళ్లలో తిరిగిన పటాన్చెరులో వచ్చి అందరు భయపడితే ధైర్యంగా ఉండుండ్రి, నేను మందులు.